Hi friends, welcome back to our channel Classical Charishma and Dynamic Dilisha. ఈరోజైతే చిన్న మినీ వ్లాగ్తో మీ ముందుకి వచ్చేసాం. ఈరోజు ఏంటంటే పార్క్ వెళ్తున్నాం. ఇక్కడ మా క్వార్టర్స్లో ఒక చిన్న పార్క్ ఉంది. సో అక్కడ పిల్లలందరూ ఆడుకుంటారు ఈవినింగ్ టైం. అక్కడికైతే మా పిల్లల్ని తీసుకెళ్తున్నాను. చాలా రోజులు గ్యాప్ వచ్చింది. చూడండి, మా పిల్లలైతే అసలు చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు. చాలా రోజులు అయింది కదా పార్క్ వచ్చి, ఇంకా అందుకని పార్క్లోకి వచ్చాం. ఇంకా పార్క్లోకి రాగానే చరిష్మాకి ఫ్రెండ్స్ ఉంటారు. వాళ్ళందరూ చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కూడా చరిష్మాకి ఫ్రెండ్స్. సో పార్కులోకి వచ్చాం కదా, ఇంకా మరి నా మాట అయితే ఇంకా వినరు. వినకుండా ఇంకా వాళ్ళు చాలా హడావిడి హడావిడిగా ఆడుకుంటూ ఉంటారు. ఫైనల్లీ వచ్చేసారు కదా. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా వాళ్ళ ఆటలో వాళ్ళు మునిగిపోతారు. మనం ఉన్నామా ఏమయ్యామా అని కూడా వాళ్ళు ఏం పట్టించుకోరు. వాళ్ళని కనిపెట్టుకొని మనం ఉండాల్సిందే అక్కడ. ఇగో ఇంకా ఫ్రెండ్స్తో మాట్లాడుతుంది చరిష్మా. మాట్లాడుకుంటూ వాళ్ళ దగ్గర ఉయ్యాలు తీసుకొని ఊగేస్తుంది. ఇంకా ఇంకెవరికి ఇచ్చేది ఏమి ఉండదు. ఇంకా వచ్చిన దగ్గర నుంచి వెళ్ళిన దాకా అదే ఆడుతూ ఉంటుంది. ఇంకా మా చిన్న పాప ఏం చేద్దామని ఆలోచిస్తుంది. అదిగోండి చూస్తుంది. చాలామంది పిల్లలు అయితే సైక్లింగ్ చేస్తారు, ఫుట్బాల్ ఆడుతుంటారు, చాలా గేమ్స్ ఆడతారు. ఈ మా చిన్న పాప అయితే ఇంకా మనం ఎక్కడైతే స్లైడ్ జారుతామో ఆ స్లైడ్ మీద నుంచి ఎక్కి అక్కడ నుంచి మళ్ళీ జారుతూ ఉంటుంది. స్టెప్స్ పై నుంచి అయితే ఇంకా వెళ్ళని కూడా వెళ్ళదు. సో ఇలా ఆడుకుంటూ ఉంటారు. చాలా రోజులు గ్యాప్ వచ్చింది కదా, ఈ గ్యాప్ అంతా ఈరోజే ఫిల్ చేసేస్తారు. ఈ రోజుకైతే గేమ్స్ అన్నీ అయిపోయి ఇంటికైతే రిటర్న్ అయిపోయాం. ఈ మినీ వ్లాగ్ మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to our channel. Thank you for watching. Good night. Bye friends.